హాయ్ అండి, ఇవాళ మనం munagaku pesarapappu చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. 2 కప్పుల మునగాకు నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పెసరపప్పు నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకోండి. ఇదే గ్లాస్తో 1.5 గ్లాస్ తీసుకున్నాను. ఇది తాలింపుకి ఆనియన్, వెల్లుల్లి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. తయారీ విధానం చూసేద్దాం. ఇప్పుడు కుక్కర్లోకి నానబెట్టుకున్న పెసరపప్పుని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి చిన్న ఆనియన్ ఒకటి వేసుకుందాం. నేను ఇలా ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటున్నాము. 10 పచ్చిమిర్చీలు, మునగాకు వేసేసుకుంటున్నా. కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. 3 విజిల్స్ అయిందండి. కుక్కర్ కూడా చల్లారింది. ఇప్పుడు మనం పప్పు రుబ్బుకుందాం. కల్లుప్పు కూడా వేసుకుందాం. పప్పు రుబ్బేసుకుందాం. ఇప్పుడు నేను కొంచెం వాటర్ కూడా వేసుకుంటున్నాను. మీకు తగినంత కన్సిస్టెన్సీలో, పప్పు కన్సిస్టెన్సీ మీకు ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ వేసుకొని రుబ్బుకోండి. ఇలాగా మంచిగా పప్పును రుబ్బుకున్నామండి. ఇప్పుడు మనం తాలింపు కూడా పెట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపు గిన్నె పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి కాస్త వేయించుకొని ఇప్పుడు పోపు వేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు. తాలింపు వేగిందండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి ఇంగువ కూడా వేసుకొని ఒకసారి కలిపేసి పప్పులో వేసేసుకుందాం. కొద్దిగా వాటర్ కూడా వేసుకొని, కన్సిస్టెన్సీ కొంచెం లూజ్ ఉంటేనే మంచిదండి. ఎందుకంటే పెసరపప్పు త్వరగా గట్టి పడిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో చేసుకుందాం. ఇలా ఉడుకుతుందండి. ఇంకా పొంగింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకుందాం. అంతే అండి, munagaku pesarapappu ready అయిపోయింది. ఏ వయసు వారికైనా కానీ ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ మునగాకు పెసరపప్పుని మీరు కూడా ఇంట్లో చేసుకోండి. Like, share and subscribe to Varavlogs.